అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు ప్రతి సంవత్సరము కూడా కోట్ల మంది రైతులైతే లబ్ధి పొందుతూ ఉన్నారు. ప్రస్తుతం 21వ విడత కోసం రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికీ 20 విడతల పీఎం కిసాన్ డబ్బులు అయితే వచ్చింది. 21వ విడత ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చిందనమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా సంవత్సరానికి 6,000 రూపాయలను 3 విడతలలో 2,000 రూపాయల చొప్పున డైరెక్ట్గా రైతుల అకౌంట్లోకి కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుంది. అలా ఇప్పటి వరకు కూడా రైతుల ఖాతాల్లోకి 20 విడతల పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ప్రస్తుతం 21వ విడత నిధులకు రైతులు ఎదురు చూస్తూ ఉంటే మరి 21వ విడత నిధులను ఎప్పుడు విడుదల చేస్తామనే విషయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా నిధుల విడుదల సంబంధించి మనకు ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి రైతులకు ఇప్పటికే తొలి విడత డబ్బులు అనేది లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా రైతులు కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి ముందుగానే. మరి రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి ముఖ్యంగా చూసుకుంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ప్రతి రైతు కూడా ముందుగానే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ అనేది లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. అలాగే భూ రికార్డులు కూడా మీరు వెరిఫికేషన్ చేసుకోవాలి. అంటే వెబ్ల్యాండ్లో మీ యొక్క భూమికి సంబంధించినటువంటి వివరాలు నమోదు చేసుకోవాలి. లేకపోతే మీకు ఈ డబ్బులు అనేది జమ కాదనమాట. ఈ వెరిఫికేషన్ ఉన్న వాళ్ళు మాత్రమే లబ్ధి పొందుతారు, ఇతరులు ఈ యొక్క పీఎం కిసాన్ కింద లబ్ధి పొందేటువంటి అవకాశం లేదు. అంతేకాదు ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ఈ యొక్క ఐటీఆర్ ఫైలింగ్ కానీ 10,000కు పైగా పింఛను పొందుతున్న వారు కానీ ఈ పీఎం కిసాన్ పథకానికి అనర్హులు అనమాట. కేవలం చిన్న సన్నకారు రైతులకు మాత్రమే కేంద్ర ప్రభుత్వం వారిని ఉద్దేశించి ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం జరిగింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సాయం మనం పొందాలి అంటే ఇవన్నీ కూడా మనకు ఇంపార్టెంట్ అప్డేట్స్. ఇవి కనుక లేకపోతే మనకు ఈ యొక్క పీఎం కిసాన్ ద్వారా మనం లబ్ధి పొందేటువంటి అవకాశమే లేదు. కాబట్టి మనం ఏం చేస్తామంటే ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఎదురు చూస్తున్నటువంటి రైతులంతా కూడా మనకు ఇది మంచి అవకాశంగా తెలుసుకుని ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇప్పటికే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కోటి మందికి పైగా రైతులు ఉన్నారు. ఈ కోటి మందికి పైగా రైతులు మనకి డబ్బులను అయితే పొందుతూ ఉన్నారనమాట. మరి ఇప్పుడు ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి నిబంధనలు పాటించిన వారిపై మనకు లబ్ధిదారులను వారిని ఎంపిక చేయడం లేదు కేంద్ర ప్రభుత్వం. వారిని అలాగే పక్కన పెట్టేసి నిబంధనలు పాటించినటువంటి రైతులను మాత్రమే ఇక్కడ డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. మరి తాత్కాలికంగా వీరి పేమెంట్లు పెండింగ్లో ఉంచినట్లు కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. ముఖ్యంగా చూసుకుంటే మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఒక కుటుంబం నుంచి ఒకరికి మాత్రమే అవకాశం ఉంటుందన్నమాట, భార్య లేదా భర్త అనమాట. మరి ఇట్లా వారిని పక్కన అంటే ఈ ఇద్దరు కూడా ఎవరైనా పొందుతూ ఉంటే కనుక వారిని పక్కన పెట్టింది. ఇక్కడ వెరిఫికేషన్ కోసం కూడా వారిని అలాగే ఉంచిందనమాట. అలాగే మనకు సరైన సమాచారం లేకపోవడం అంటే మీ వెబ్ల్యాండ్లో మీ డేటా అనేది లేకపోవడం, ఆన్లైన్లో మీ యొక్క ఆధార్ కార్డు కొడితే మీ యొక్క ఖాతా నెంబర్ లింక్ అయి ఉండాలి. మీ భూమి యొక్క ఖాతా నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ ఖాతా నెంబరు మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయి ఉండాలి. అట్లా లేనటువంటి వారందరినీ కూడా పక్కన పెట్టడం జరిగింది. అలాగే పీఎం కిసాన్కి సంబంధించి రిజిస్టర్ ఫార్మర్స్ ఖచ్చితంగా ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి. మనం ముందుగా చెప్పినట్లు ఈకేవైసీ అనేది లేకపోతే కూడా మనకి యొక్క డబ్బులు అనేది అందదు. అలాగే పీఎం కిసాన్ నిధులు అందనటువంటి వారు ఎవరైతే ఉన్నారో రైతులు, వారు కొన్ని అప్డేట్స్ ద్వారా మీరు స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లో now your status అనే ఆప్షన్ ఉంది, దాని ద్వారా చెక్ చేసుకోవచ్చు. లేదా మొబైల్ యాప్ ఉంది పీఎం కిసాన్కి సంబంధించి, లేదా కిసాన్ ఈమిత్ర వంటి వాటివి కూడా అందుబాటులో ఉన్నాయి, దాని ద్వారా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక పీఎం కిసాన్ విషయానికి వస్తే ఇది రైతులకు పంట పెట్టుబడి సాయం కోసం ఉద్దేశించినటువంటి పథకము. ఈ పథకం ద్వారా అర్హులైనటువంటి రైతులందరికీ కూడా పంట పెట్టుబడి కింద 6,000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. మరి దీనిని ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇచ్చేందుకు ఏర్పాట్లు చేసి విడతకు 2,000 రూపాయల చొప్పున మీకు రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేస్తూ ఉందన్నమాట. మరి ఈ విధంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అందిస్తూ కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎక్కడా కూడా అప్డేట్స్ అనేటివి తెలుసుకోకుండా లబ్ధి అనేది పొందకుండా ఉండద్దు. తప్పకుండా మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని మరి ఖచ్చితంగా రైతులు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా ఎక్కడా కూడా ఈ అప్డేట్స్ ఏవి కూడా మిస్ అవ్వద్దు, ఎందుకంటే మీకు చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ ద్వారా రైతులకు మేలు చేస్తూ ఉంది. మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవాలి. ఇవన్నీ కూడా తీసుకుని మరి ఖచ్చితంగా మీరు ఈ యొక్క విషయం పైన అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి, మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. మరి 21వ విడతకు సంబంధించి డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. 21వ విడత నిధులను ఈ సెప్టెంబర్ నెలలోనే చివరి వారంలో విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఈ సెప్టెంబర్ నెల చివరి వారంలో మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత నిధులు జమ అవుతాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి ఇక జాగ్రత్తగా రైతులు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత నిధులను మీరు పొందవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు మరిన్ని అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటుంది కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులు అయితే మీకు జమ అవుతాయి, రెడీగా ఉండండి. ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖాతాల్లోకి డబ్బులు వచ్చేస్తాయి. ముఖ్యంగా మీరు ఈ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి పీఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు వచ్చేస్తాయి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి, పేర్లు ఉన్నాయా లేదా అనేసి. మరి పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా మరి రైతులందరూ కూడా ఈ ఫార్మర్ ఐడికి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ ఫార్మర్ ఐడికి కనుక రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే రావన్నమాట. ఖచ్చితంగా మీరు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా చేసుకోవాలి. ఇట్లా చేసుకుంటేనే మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా ఉంటే మీకు డబ్బులు రావడాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. మరి ఇవన్నీ కూడా ఉంటే మీకు అర్హుల జాబితాలో కూడా పేరు ఉంటుంది. ఒకవేళ మీరు పేరు అర్హుల జాబితాలో పేరుందా లేదా తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ మీరు ఈ లిస్ట్లో జాబితాలో పేరుందా లేదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. మరి జాబితాలో పేరుందా లేదా అనేది ఆ విధంగా తెలుసుకోండి మీరు. అక్కడ కనుక జాబితాలో పేరుంటే ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. జాబితాలో కనుక పేరు లేకపోతే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. మరి ఇది గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇది అందరికీ కూడా చాలా ఇంపార్టెంట్. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి, ఇవన్నీ కూడా చేసుకోండి. ఒకవేళ ఇప్పుడు కనుక మీకు 20 విడత పీఎం కిసాన్ రాకుండా ఉంటే మరి ఏ కారణం చేత ఆగింది 20 విడత పీఎం కిసాన్ అనేది తెలుసుకోండి ముందుగా. మరి ఏ కారణం చేత పీఎం కిసాన్ 20 విడత ఆగిందో తెలుసుకుని దాని ప్రకారం మీరు ఏం చేయాలంటే ఈ యొక్క 20 విడతకు సంబంధించినటువంటి జాబితాలో మీ పేరుందో లేదో చెక్ చేసుకుని మరి ఇక్కడ ఈ యొక్క పీఎం కిసాన్ మీకు వస్తుందా రాదా అనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి పీఎం కిసాన్ వస్తుందా రాదా అనేది ఈ విధంగా తెలుసుకోండి. ఒకవేళ ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉన్నా కానీ మీకు ఇక్కడ పీఎం కిసాన్ 20 విడత జమ అయి ఉండదు. మరి అవి రెండు క్లియర్ చేసుకుంటే మీకు ఈ వచ్చే నెలలో మనకు 21వ విడత 2000 రూపాయలు ఇస్తున్నారు కాబట్టి 20 విడత 2000, 21వ విడత 2000, రెండు కలిపి 4000 రూపాయలు మీకు ఖాతాల్లోకి జమ అవుతాయి. మరి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇట్లా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు ఎప్పటికప్పుడు ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుంటూ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా మీరు విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని గురించి, పథకాల గురించి మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. మరి ఇవే కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలు, ఏపీ ప్రభుత్వం అయితే అన్నదాత సుఖీభవ అని, తెలంగాణ ప్రభుత్వం అయితే రైతు భరోసా అని చెప్పి అందిస్తూ ఉన్నాయి. మరి వీటి ద్వారా కూడా మీకు డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. మరి ఇవన్నీ కూడా ఉంటేనే వీటి ద్వారా కూడా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదు. మరి ఇవి కూడా మీరు అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఇబ్బంది లేకుండా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం రెడీగా ఉండి ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క డబ్బులు అయితే అందిస్తూ ఉంటాయి. మీకు నేను ఈ అప్డేట్స్ అన్నీ కూడా, అంటే ఎలా చేసుకోవాలి, ఏంటి, ఎట్లా అప్డేట్ చేసుకుంటే మనకు డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇది మరి అప్డేటు, తాజా సమాచారం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 21వ విడత నిధులకు సంబంధించి. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసినందుకు, లైక్ చేసినందుకు కూడా మీరు ఇవన్నీ కూడా చేసుకోవాలి. వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి.